హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కావ్య. మీరందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. మీరు కూడా చాలా బాగున్నారా అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా నా వీడియో చూస్తున్నారా? చూస్తే ఒక లైక్ ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేనైతే డైలీ వ్లాగ్స్ తీస్తాను అనమాట. మీకు ఈ వ్లాగ్ నచ్చితే నా మిగిలిన వ్లాగ్స్ కూడా చూసేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓయ్. ఇంకా పొద్దున్న లెగ్గానే ఇలాంటి పచ్చటి వాతావరణం చూస్తే ఎంత బాగుంటుందో. మీకు అంతేనా? మన ఇంట్లో చిన్న గార్డెన్ పెంచుకోవాలని అందరికీ ఆశగా ఉంటుంది. అలాగే నేను కూడా అనమాట. మన చేతులతో మనం వేసుకుంటాం కాబట్టి వీటిని చూడగానే ఎంతో మురిసిపోతూ ఉంటాము. ఎందుకంటే మన చేతులతో మనం వేసుకున్నాం కదండి, అవి బాగా పెరుగుతుంటే సంతోషం వస్తుంది. మన పిల్లలు మన కళ్ళ ముందు ఎలా పెరుగుతారో ఇవి కూడా అంతే. మొక్కలను కూడా మనం ఎంతో బాగా చూసుకోవాలన్నమాట. వాటికి రోజు నీళ్ళు పోయాలి. మనం అయితే వంటగదిలో ఏం యూస్ చేస్తామో ఆ వాటర్ పోస్తే అవి వాటికి ఇంకా ఇష్టం అనమాట. నేనైతే అలాగే పోస్తాను, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా పొద్దున్న లెగ్గానే అన్నీ క్లీన్ చేసేసుకొని బయట అయితే ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఈరోజు అయితే నా గుమ్మంలో నా చిట్టి చేతులతో నా చిట్టి ముగ్గు అనమాట. ఇది ఏం ముగ్గు పెట్టాను అనుకుంటున్నారా? ఏమి స్పెషల్ ఏమి కాదండి, చిన్న ముగ్గే అనమాట. ఏంటంటే పద్మ ముగ్గు అనమాట. మీరు చూసేయండి, నచ్చితే లైక్ చేయండి. మనం పొద్దున్న మాటలు ఇలా గుమ్మం ముందు ముగ్గేసేటప్పుడు ఆ పక్షుల సౌండ్లు, మనం మొక్కలకి నీళ్ళు వేస్తాం కదా, అప్పుడు వచ్చే మట్టి వాసన ఎంత బాగుంటుందో కదా. పువ్వుల్లోంచి వచ్చే సువాసన, ఇవన్నీ అంటే నాకు చాలా ఇష్టము. మీకు కూడా ఇష్టమేనా? పొద్దున్నే ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. నేనైతే వేసుకుంటాను. చూసారా, ఈరోజు నా ముగ్గు అయితే ఈ విధంగా ఉంది. మీకు నచ్చిందా? ఇంకా టిఫిన్లోకి వచ్చేస్తే దోశలు అనమాట. దోశ పిండి అయితే నిన్న ఫర్మెంట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అదైతే ఈరోజు దోశలు వేసుకోవాలి. మా చెట్టుకు పూసిన పువ్వు అనమాట ఇది, మందారం.
దోసపిండి అయితే బాగా ఫర్మెంట్ అయింది కదా, అవైతే కూలింగ్ ఎక్కువగా ఉందని ఒక బాక్స్లోకి తీసేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు అన్ని వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మనం వండుకునే ముందు ఒక గంట ముందైనా సరే ఇలా తీసుకొని పెట్టేసుకోవాలి. ఎందుకంటే కూలింగ్వి మళ్ళీ మనం హీట్ చేస్తే చాలా ప్రమాదం అనమాట. ఇంకా వంటలోకి వెళ్ళిపోతే ఈరోజు అయితే వంకాయ టమాటా కర్రీ చేద్దాము అనుకుంటున్నాను. ఇంకా 3 టమాటాలు, వంకాయలు అయితే ఒక అర్ధ కేజీ వంకాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు కారానికి తగినట్టు అయితే తీసుకున్నాను. రెసిపీ అయితే చూపించేద్దామని మీకైతే ఈ వీడియో తీసాను అనమాట. ఎప్పుడూ నేను వంకాయ కర్రీ సింపుల్గానే చేసేసుకుంటాను, సింపుల్గా గ్రేవీ టైపు. ఈరోజైతే కొంచెం వంకాయ వేసి మీకైతే చూపిద్దామని వంకాయ రెసిపీ అయితే చేసేస్తున్నాను. ఇంకా ఉల్లిపాయలు అన్నీ కోసేసుకున్నాక నేనైతే డస్ట్ అనేది ఆ విధంగా వేసుకుంటాను అనమాట. అంతా కలెక్ట్ చేశాక కవర్లో అయితే వేసుకుంటాను. ముందుగా ఒక డబ్బా పెట్టుకొని ఆ డబ్బాలోనైతే వేస్ట్ అంతా వేసేసుకుంటాను. కూరగాయలు కడిగేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఉప్పు అయితే వేసుకుంటానండి. ఎందుకంటే ఉప్పు అనేది వేసుకుంటే దాంట్లో ఏమైనా క్రిములు ఉన్నా సరే చచ్చిపోతాయి అన్నమాట. మనకి ఫ్రెష్ కూరగాయలు అనేవి వస్తాయి. ఇంకా వెంట వెంటనే ఉల్లిపాయలు కట్ చేసేసుకున్న తర్వాత అన్నీ రెడీ చేసేసుకొని ఇంకా వంకాయ ముక్కలు కూడా కోసేసుకున్నాను. వంకాయ ముక్కలు కూడా కోసేసుకున్నాక టమాటా ముక్కలు కూడా కోసేసుకున్నాను అనమాట. ఇంకా అన్నీ కోసేసుకున్నాక ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాక మనం కోసుకు పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. అవైతే ఉప్పు నీటిలో వేసుకొని పెట్టుకుంటానండి. అలా అయితే కలర్ అనేవి చేంజ్ అవ్వనమాట. వంకాయలు చాలా స్పీడ్గా బ్లాక్ కలర్ అయిపోతాయి మనం కోసేటప్పటికే. అందుకని నేను ఉల్లిపాయలు కోసిన వెంటనే ఉల్లిపాయలు అయితే పొయ్యి మీద ఫ్రై చేసేసుకుని తర్వాత సైమల్టేనియస్గా ఇలాగా కట్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఉప్పు పసుపు అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే టమాటాలోంచి వాటర్ అనేవి వస్తాయన్నమాట, స్పీడ్గా కుక్ అయిపోతుంది. ఇంకా అవన్నీ ఫ్రై అయిపోయాక కారం కూడా వేసేసుకోవాలి, మన కారాన్ని మన టేస్ట్కి తగినట్టు. ఇంకా నీళ్ళైతే వేసేసుకొని బౌల్ మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా నా కర్రీ అయితే ఈ విధంగా చేసుకుంటానండి. ఈరోజు మా హస్బెండ్కి క్యారీస్ పట్టుకెళ్తారు కదా, దానికైతే సింపుల్గా ఇలా చేసేసుకున్నాను. ఇంకా పూజ కంప్లీట్ చేసేసుకుందామని కంప్లీట్ చేసేసుకుంటున్నాను అనమాట. టిఫిన్ అన్నీ రెడీ చేసేసుకున్నాను కదా, క్యారీస్ పెట్టడమే లేట్. ఇంకా పూజ కూడా కంప్లీట్ చేసేసుకుంటున్నాను. నేనైతే డైలీ పూజ అంటే నిత్య పూజ అనేది చేసుకుంటాను అనమాట, చాలా సింపుల్గా. కానీ ఫ్రైడే సాటర్డే మాత్రం ప్రత్యేకంగా చేసుకుంటాను అనమాట. మొత్తం అన్నీ ముందు రోజే క్లీన్ చేసుకొని చేసుకుంటాను. మిగిలిన రోజుల్లో మాత్రం ప్రత్యేకంగా చేసుకోనండి. డైలీ పూజ ఎలా చేసుకుంటామో దీపము ధూపము ఇలా ప్రసాదము అలా చేసుకుంటాను అనమాట. నా కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోయింది దోశల్లోకి.
ఈరోజు అయితే సింపుల్గా పల్లీ చట్నీ అయితే చేశాను అనమాట. ఇంకా మా హస్బెండ్కి టిఫిన్ అయితే వేసి ఇచ్చేస్తున్నాను దోశలు. మా హస్బెండ్ అయితే క్రిస్పీ క్రిస్పీ తినడానికే ఇష్టపడతారు, అందుకనే తక్కువ పిండి అయితే వేసి క్రిస్పీగా వేస్తానన్నమాట. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇంకా చట్నీతో సర్వ్ చేసేసి మా హస్బెండ్కి అయితే టిఫిన్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత నాకు కొంచెం టైం ఉందన్నమాట మా హస్బెండ్ వెళ్ళేకి. ఆ టైం అయితే నేనైతే వేస్ట్ చేసుకోవట్లేదు, ఎందుకంటే తర్వాత ఇంకా పని ఉంటుంది కదా. మా పాపని రెడీ చేయాలి, ఆమెకు టిఫిన్ పెట్టాలి, నేనైతే మిషన్కి సంబంధించిన బ్లౌజెస్ అనేవి కట్ చేసుకోవాలి, కుట్టుకోవాలి, అంత టైం అయితే సరిపోవట్లేదు. ఇవైతే మా అమ్మ పంపించిందనమాట. వాళ్ళకైతే నిమ్మకాయ చెట్టు ఉంది, అందుకనే ఇన్ని నిమ్మకాయలు. అవన్నీ వేస్ట్గా మనం ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో పెడితే ఇలా బ్లాక్గా అయిపోతాయి. అవి మంచివి చెడ్డవి అన్నీ సపరేట్ చేసేసుకొని మంచివి అయితే అలా ఉంచేసుకొని కొంచెం కమిలిపోయినవి అయితే ఇలాగ రసం తీసుకొని నేనైతే ఈ విధంగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఆ గాజు గ్లాసులో పెట్టుకున్నదైతే మనం 2 వీక్స్ 3 వీక్స్ అయినా సరే అలాగే ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ఎక్కువ నిమ్మకాయలు ఎప్పుడైనా మనం మార్కెట్లోంచి తెచ్చుకుంటే అలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. గ్లాస్లో వేసుకొని ఇలా స్టోర్ చేసుకోవాలి. ఇంకా క్యారేజ్ అయితే పెట్టేస్తున్నాను. ఓకేనండి, బాయ్ అండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాము. నా వీడియోలకి సపోర్ట్ చేసే వాళ్ళకి thanks అండి. ఓకేనండి, బాయ్.